డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర పడమర కండ్రిక గ్రామంలో కన్వ ముని నది ఒడ్డున ఉయ్యాల జంపాల వద్ద దాత సుమారు 20 లక్షల రూపాయల విలువ చేసి 5 సెంట్ల స్థలం దాత కరాటపు కృష్ణకాంతారావు ఇచ్చారని అనంతరం దాతల సహకారంతో శ్రీ కన్వ మహర్షి ధ్యాన మందిర నిర్మాణం చేపట్టామని కమిటీ చైర్మన్ వల్లూరి వీరవెంకట సత్యనారాయణ చౌదరి అన్నారు. ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని ధ్యానం చౌదరి మీడియాకు తెలిపారు. పిరమిడ్ ధ్యాన మందిరం చైర్మన్ చిక్కం రాంబాబు, కోశాధికారి గ్రంథి పంజు, మెంబర్లు చికట్ల రమణ, చలా బ్రహ్మయ్య, మర్రిశెట్టి గణేష్, జె రమణ పాల్గొన్నారు.
మన అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం అంగర పడమర కండ్రిక గ్రామం అండి. ఇది ఉయ్యాల జంపాల క్షేత్రం అండి, అద్భుతమైన క్షేత్రం. ఈ క్షేత్రంలో ధ్యాన మందిరం కడుతున్నామండి. కన్వ మహర్షి పిరమిడ్ ధ్యాన మందిరం కడుతున్నామండి. ఆ ధ్యాన మందిరానికి ఓపెనింగ్కి మన సిద్ధయోగులు సదానంద యోగి గారు వస్తున్నారండి. 108 సంవత్సరాల యోగి అండి, 9 సంవత్సరాల యోగి అండి. అలాగే బుద్ధ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడానికి మన ఉండ్రాజవరం నుంచి మన బుద్ధ యోగులు వస్తున్నారండి. అలాగే ఈ గ్రంథాలయాన్ని కూడా ఓపెనింగ్ చేయడానికి మెండపేట గ్రామం నుంచి మన నల్లమిల్లి విజయభాస్కర్ రెడ్డి గారు, అన్నపూర్ణ దంపతులు వస్తున్నారండి. మరి మీరందరూ ఈ ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసి అలాగే మీ యొక్క ప్రోగ్రామ్ను జయప్రదం చేస్తారని సదా మిమ్మల్ని వేడుకుంటున్నానండి. నమస్కారం అండి.
ధ్యాన మిత్రులకు ధన్యవాదాలండి. ఈరోజు మన అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం అంగర పడమర కండ్రిక గ్రామంలో కరాటపు కృష్ణకాంతారావు గారు ఇచ్చినటువంటి 5 సెంట్ల స్థలంలో నిర్మించబడిన శ్రీ కణ్వ మహర్షి పిరమిడ్ ధ్యాన మందిరము 2/10 అక్టోబర్ 2, 2024 సంవత్సరంన ఈ ప్రారంభోత్సవానికి సిద్ధమవుతుందండి. దానికి ప్రారంభోత్సవానికి శ్రీ బుధవారం ప్రారంభోత్సవానికి సంత సదానందగిరి స్వామి వారు 109 సంవత్సరాలు హిమాలయ యోగి వచ్చి దాన్ని ఓపెనింగ్ చేస్తున్నారండి. అందుచేత మీరందరూ వచ్చి ఇక్కడ ఎంతోమంది ధ్యానులుగా అభివృద్ధి చెంది వారంతా కూడా మరింత స్వామివారి ఆశీస్సులతో మరింత అభివృద్ధి చెందుతారని కోరుకుంటున్నామండి.